నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి అప్పులు చేయకూడదు. కుటుంబ పరంగా శుభవార్తలు కలిసి వస్తుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సీతారామచంద్ర స్వామివారు. మీరు చేయవలసిన పూజ సీతారాముల స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు కీలకమైనటువంటి పనులను చేపడుతుంటారు. వివిధ రూపాల్లో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. వివిధ రూపాల్లో అధికారిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని జిల్లేడు పుష్పాలతో పూజించండి. మిథున రాశి వాళ్లకు ఉద్యోగపరంగా మిశ్రమ వాతావరణం కనిపిస్తుంది. పరిస్థితులు జాగ్రత్తగా మీరు అర్థం చేసుకుంటూ ఉండాలి. నిర్ణయాలను మార్చుకోకుండా స్థిరంగా ఉండే ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి ప్రయాణాలను తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు కష్టపడి పనిచేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. మానసికంగా దృఢంగా ఉండగలుగుతారు. కీలకమైనటువంటి విషయాలు తెలుస్తూ ఉంటాయి. రాజకీయపరమైనటువంటి నిర్ణయాలు ఆలస్యమవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, విశేషమైనటువంటి పుష్పములను సమర్పణ చేయటం మంచిది. సింహరాశి వారు ప్రారంభించినటువంటి పనులను పూర్తి అయ్యేంత వరకు కూడా పట్టుదలతో వ్యవహరిస్తూ ఉండాలి. ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఉద్యోగపరంగా శుభ ఫలితాలు ఉంటాయి. కుటుంబ పరంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. కన్యారాశి వాళ్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వార్తలు తెలుస్తుంటాయి. ఉద్యోగపరంగా జాగ్రత్తగా ఉండటం మంచిది. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. అధికారిక పనులు ఆలస్యమవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి అచ్యుతాష్టకమును పారాయణం చేయండి.
తులారాశి వాళ్లకు శారీరక శ్రమ పెరుగుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు కూడా పెరుగుతుంటాయి. న్యాయపరమైనటువంటి చిక్కులు చికాకులు ఇబ్బంది పెడుతుంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వారు తాము చేపట్టినటువంటి పనులను జాగ్రత్తగా ఆలోచిస్తూ పూర్తి చేస్తూ ఉండాలి. తొందరపడకూడదు. ఆర్థికపరమైనటువంటి ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కాళీ అమ్మవారికి అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వాళ్లకు కుటుంబ పరంగా మంచి రోజులు వస్తుంటాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఉద్యోగపరంగా లక్ష్యాలను చేరుకోగలుగుతారు. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవటం ద్వారా అభివృద్ధిని పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ విశ్వనాథ అష్టకమును పారాయణం చేసి అర్చన నిర్వహించండి. మకర రాశి వారు ఈరోజు భవిష్యత్తు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగపరంగా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు మెరుగవుతాయి. రాజకీయంగా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్ర పారాయణం చేసి గన్నేరు పుష్పాలను సమర్పణ చేయండి. కుంభరాశి వాళ్లకు శారీరక శ్రమ పెరుగుతుంది. వ్యవహారిక విషయాల్లో తోటి వారి యొక్క సహాయ నిరాకరణ ఇబ్బంది పెడుతుంది. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొనండి. అధికారిక పరమైనటువంటి సహకారం కాస్త మెరుగైనటువంటి ఫలితాలను కలగచేస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శ్యామలాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్యామలాదేవి అమ్మవారి దండకమును పారాయణం చేయండి. మీనరాశి వారు ప్రారంభించినటువంటి పనులను విశేషంగా పూర్తి చేసుకుంటారు. శుభవార్తలు ఆత్మవిశ్వాసాన్ని కలగచేస్తుంటాయి. రాజకీయపరమైనటువంటి అవసరాలు పెరుగుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.